Hi everyone, welcome back to my channel. Myself Suryakumari. I'm a wellness coach. First time నా ఛానల్ చూసేటట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు హెల్ప్ అయ్యకపోయినా సరే ఎవరైనా మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ, మీ ఇంట్లో వాళ్ళకి కానీ, లేకపోతే ఎవరికైనా షేర్ చేయడం వల్ల వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా. కంపల్సరీ నా వీడియోస్ అన్నిటినీ మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అందరూ కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో ఏంటి అంటే వెల్నెస్ కోచెస్ అకాడమీ విజయవాడలో జరిగింది. చాలా చాలా సూపర్గా జరిగింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు హ్యాపీగా ఉన్నాను ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ అయితే నా గురించి తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. నేను ఒక వెల్నెస్ కోచ్ని. గత ఫోర్ ఇయర్స్గా ఈ కమ్యూనిటీలో ఉన్నాను. ఎందుకు వచ్చాను అంటే సివియర్ నెక్ పెయిన్ వల్ల వచ్చాను. సివియర్ నెక్ పెయిన్ వల్ల వచ్చాను. హ్యాండ్స్ టూ హ్యాండ్స్ కూడా పెయిన్ ఉండేది. ఓవరాల్గా నేను కనీసం జడ కూడా వేసుకోలేని పరిస్థితిలో ఉండేదాన్ని. నేను అలాంటప్పుడు నాకు న్యూట్రిషన్ అనేది పరిచయం అయింది. చాలా బాగా సపోర్ట్ అయింది. నేను తీసుకున్న ఒక వన్ మంత్లోనే నాకు ఎనర్జీ లెవెల్స్ అనేది తెలిసాయి. అలాగే దీంతో పాటుగా నేను త్రీ మంత్స్లో ట్వంటీ కేజెస్ అనేది వెయిట్ లాస్ అయ్యాను. ఏదైతే నా నెక్ బెల్ట్ ఉందో దాన్ని తీసేసి హ్యాపీగా మెడికే మెడిసిన్ ఫ్రీ లైఫ్ అనేది ఈరోజు ఎంజాయ్ చేస్తున్నాను. మోర్ పీపుల్స్కి హెల్ప్ చేస్తున్నాను న్యూట్రిషన్ ద్వారా. అలాగే ఎవరికైనా మీరు ఇంట్లో ఉండి బరువు తగ్గాలి అనుకుంటున్న వాళ్ళందరూ కూడా నాకు కాల్ చేయండి. వెయిట్ లాస్, వెయిట్ మేనేజ్మెంట్, అలాగే వెయిట్ గెయిన్ కావాలి అనుకున్న వాళ్ళందరూ కూడా కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు ఫుల్ సపోర్ట్ అనేది చేస్తాము. అలాగే ఈ వీడియో ఏంటి అంటే పూర్తిగా చూడండి, వీడియో అంతా అర్థమవుతుంది. అలాగే బిజినెస్ ఆపర్చునిటీ, ఇంటర్నేషనల్ కంపెనీలో మీరు కూడా మాతో బిజినెస్ పార్ట్నర్స్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరూ కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. నేను చెప్పాను కదా ఫస్ట్ ఫస్ట్లోని నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను అనేసి. నేను వెకేషన్కి క్వాలిఫై అయ్యాను. వెకేషన్కి ఎలా క్వాలిఫై అయ్యాము అంటే ఫోర్ మంత్స్లో ఎవరైతే ఎక్కువ టర్న్ ఓవరు వాళ్ళు చెప్పినట్టుగా మనం టర్న్ ఓవరు చేసినట్లయితే మేము వెకేషన్కి క్వాలిఫై అవుతాము. అలాగే నేను కూడా వెకేషన్కి అనేది క్వాలిఫై అయ్యాను. నాకు చాలా చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకేంటంటే టాప్ త్రీ వాల్యూమ్ ప్రొడ్యూసర్ అంటే ఎవరైతే వన్ మంత్లో ఎక్కువ వాల్యూమ్ అంటే ఎక్కువ టర్న్ ఓవర్ చేస్తారో వాళ్ళని వన్ టూ త్రీలో పెడతారు. అలాగే నేను త్రీ టాప్ త్రీ వచ్చాను. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు చూడగానే నన్ను చూస్తున్నారు కదా, మేము అక్కడ ట్రోఫీ పట్టుకొని డాన్స్ కూడా వేస్తున్నాము. అసలు స్టేజ్ మీదకి వెళ్తుండగా అసలు నాకు అనిపించింది నాకేనా టాప్ త్రీ వచ్చింది అన్నట్టుగా అంత అనిపించింది. ఏదైతే నేను ఇక్కడ వర్క్ చేసి ఇంతలా చేస్తున్న దానికి అక్కడ రికగ్నైజేషన్ అనేది అనేది నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. ఒక్కసారిగా నాకు అలా ఉండిపోయాను. టాప్ త్రీ అనగానే అక్కడికి వెళ్ళి స్టేజ్ మీదకి వెళ్ళి ట్రోఫీ తీసుకొని అలా డాన్స్ చేస్తూ ఉంటే అసలు నా అంత సంతోషం ఎవరికి లేదేమో అసలు నిజంగా అని అనిపించింది. ఎందుకు అంటే నేను చదువుకున్నది టెన్త్ క్లాస్, నేను ఓన్లీ టెన్త్ క్లాస్ మాత్రమే చదువుకున్నాను. ఈరోజు నేను ఇలా ఉన్నాను అంటే ఈరోజు నేను ఇలా ఉన్నాను అంటే కారణం కమ్యూనిటీ. ఈ కమ్యూనిటీలో ఉన్న ట్రైనింగ్ సపోర్ట్ సిస్టమ్ ఏదైతే సిస్టమ్ ఉందో నాకు అది బాగా నచ్చింది. నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఏదైతే ఈరోజు నాకు అన్నంత ఆనందం ఎప్పుడూ అనిపించలేదు. ఎందుకు అంటే నేను వెకేషన్ క్వాలిఫై అయ్యాను, టాప్ త్రీలో వచ్చాను అని నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. మీరు కూడా మీరు కూడా చూస్తారు, మీకు కూడా నా హ్యాపీనెస్ని షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటి అడుగుతున్నారంటే నాకు నా గోల్ ఏంటి, మీరు నెక్స్ట్ ఏ విధంగా ట్రైనింగ్కి వద్దాం అనుకుంటున్నారు, మీ టెంపరీ గోల్ ఏంటి, లాంగ్ టర్మ్ గోల్ అంటారు కదా, లాంగ్ టర్మ్ గోల్ ఏంటి అని చెప్పారు. నేను అది చెప్తున్నాను. ఇక్కడ ఏదైతే వన్ మంత్లో నేను ఏం చేశాను, ఎలా చేశాను, ఏ వర్క్ చేస్తే నాతో పాటుగా బిజినెస్ పార్ట్నర్స్ వచ్చారు, నువ్వు ఎంతమందికి హెల్ప్ చేసావు అనేది నేను ఇక్కడ అందరి మధ్యలో చెప్తున్నానండి. అలాగే మీరు కూడా ఈ నాతో కలిపి మా టీంలో ఉందాము, నాతో కలిపి బిజినెస్ పార్ట్నర్స్ అవుదాము అనుకున్న వాళ్ళందరూ కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు చదువు లేదు అన్నా నో ప్రాబ్లం, చదువు లేకపోయినా ఇక్కడ ట్రైనింగ్ సిస్టమ్ ఉంటుందండి. మీకు మీకు ఫుల్ సపోర్ట్ చేస్తాం. పార్ట్ టైం చేయాలి, ఫుల్ టైం చేయాలి, మీరు హౌస్ వైఫ్ లేదు స్టూడెంట్ బ్యాక్గ్రౌండ్ లేదు ఆల్రెడీ మేము జాబ్ చేస్తున్నాము అయినా సరే మీకు ఫుల్ టైం పార్ట్ టైం అనే ఆపర్చునిటీ ఉంది. మీరు మాతో కలిపి చేసుకోవచ్చు. జస్ట్ నా వాట్సాప్ నెం వాట్సాప్ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు ఫుల్ సపోర్ట్ అనేది మేము ఇస్తాము. ఎవరికైతే గోల్ ఉంది, నేను గోల్ సెట్ చేసుకోవాలి, మా పిల్లల్ని నేను బాగా చూసుకోవాలి, నా లైఫ్లో నేను ఏదైనా సాధించాలి అనుకున్న వాళ్ళందరూ కూడా కాల్ చేయండి. మీకు మేము బాగా సపోర్ట్ చేస్తాము. మీకు ఇందులో ట్రైనింగ్ సిస్టమ్ ఉంటుంది, ఆఫ్లైన్ ట్రైనింగ్స్ ఉంటాయి, ఆన్లైన్ ట్రైనింగ్స్ ఉంటాయి. ఒకవేళ మీరు లోకల్లో ఉన్నారు అంటే నా ఏదైతే న్యూట్రిషన్ క్లబ్ ఉందో అక్కడికి రావచ్చు. లేదు అంటే మీరు హైదరాబాద్, విజయవాడ, గుంటూరు ఎక్కడున్నా సరే, కాకినాడ, నెల్లూరు ఎక్కడున్నా సరే మేము ఆన్లైన్ సపోర్ట్ అనేది మీకు ఇస్తాము. నాకు ఓన్లీ మీరు చేయాల్సిందల్లా ఒకటే, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Thank you for watching friends.